ఫస్ట్ వచ్చేసి ఇది మనకు fridge cover madam. Fridge cover అంటే ఇది రెజిన్ క్లాత్తో ఉంటుంది మేడం. దీని ఎంఆర్పి వచ్చేసి 290, 250 ఉంటుంది మేడం. 150కి ఇస్తాం. సో ఇది 3 జేబ్స్ ఉంటాయి మేడం. ఇలాగా అటు ఉంటాయి, ఇటు ఉంటాయి. మనం ఫ్రిడ్జ్ పైన టవల్స్ కానీ కవర్స్ కానీ వేస్తాం కదండి, అలా కొంచెం హీట్కి అవి కాలిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది వేస్తే ఏం కాదన్నట్టు, ఎంత హీట్ అయినా తట్టుకుంటుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ టచ్ చేసి చూడండి, వాషబుల్ మేడం. వాష్ చేసిన షైనింగ్ అనేది పోదు. ఇది రెజిన్ క్లాత్ అండి. ఈ స్మెల్కి ఈగలు కానీ దోమలు కానీ బల్లులు కానీ వాలవన్నట్టు. దానిపైన చూడ్డానికి కూడా బాగుంటాయి, షైనింగ్ బాగుంటుంది మేడం.
ఎంత?
ఇది వచ్చేసి 250 ఉంటుంది మేడం. 150కి ఇస్తాం discount, company discount. Next madam, ఇది వచ్చేసి స్టీల్ ఐటమ్ అండి. సో ఇది ఇక్కడ ఇక్కడ వెల్డింగ్ ఉంటుందండి. ఇది మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు. మనం లస్సీ కానీ మజ్జిగ కానీ ఇడ్లీ పిండి, దోశ పిండి, ఒక గోధుమ పిండి తప్ప మిగతా పిండిలు ఏవైనా చేసుకోవచ్చు అండి. ఇగో జస్ట్ ఇలా ఇలా అనండి మీరు, ఇలా కింద అనండి, హ్యాండ్ మీద బాడీ మీద ఎక్కడ మూవ్ అవ్వదు. జస్ట్ ఇలా ఇలా
ఓకే.
ఇలా జస్ట్ ఇలా అనండి. అలా అలా అంటే మనకి అయిపోతుంది.
రైట్.
లీఫీ వెజిటేబుల్స్ కూడా ఉడికించిన తర్వాత మనం ఇది వచ్చేసి 199 ఉంటుంది మేడం.
ఎంత ఇది?
150కి ఇస్తాం కంపెనీ డిస్కౌంట్లో.
150.
అవును మేడం.
ఓకే.
ఇది వచ్చేసి యాపిల్ కట్టర్ మేడం. యాపిల్ కానీ ఇంకా బీట్రూట్, క్యారెట్ కూడా కట్ చేసుకోవచ్చు మేడం. యాపిల్లో మనకు యూజ్ ఏంటంటే మిడిల్లో గింజలు అవి కర్ర లాంటిది వస్తుంది కదా మేడం, అది ఈ మిడిల్లో వస్తుంది. పీసెస్ అనేవి ఇటు వస్తాయి అన్నట్టు. మన రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ మనం ఫాస్ట్గా వర్క్ కావాలనుకున్నప్పుడు మాత్రం ఒకసారి ఇలా పెడితే చాలు, మనకు పీసెస్ అనేటివి వస్తాయి మేడం. ఈజీగా అవుతుంది అన్నట్టు.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 199 ఉంటుంది మేడం. 100 రూపీస్కి ఇస్తాం డిస్కౌంట్లో.
ఓకే.
ఇది వచ్చేసి మేడం లెమన్ జ్యూస్ చేసుకోవడానికి ఫైబర్ ఐటమ్ అండి. ముందు ఓపెనర్ ఉంటుంది, ఇటు సైడ్ లెమన్ హాఫ్ కట్ చేసి చేసుకుంటాం కదండి. స్టీల్ ఐటమ్ అయితే జంగు తుప్పు లాంటిది వచ్చే అవకాశం ఉంటుంది మేడం.
అవును,
దీంట్లో ఈ ఫైబర్ అండి, ప్లాస్టిక్ కాదు.
ప్లాస్టిక్ కాబట్టి. ఓకే.
ఫైబర్, ప్లాస్టిక్ అయితే మనకు విరిగిపోద్ది కదండి.
అవునవును, రైట్.
ఫైబర్ మనం ఇగో ఇలా ఇలా గట్టిగా విసిరేసినా కూడా పగలదు అన్నట్టు, స్ట్రాంగ్గా ఉంటుందండి ఫైబర్ ఐటమ్ అనేది. సో మనం ఇగో ఇలా గట్టిగా ఉంటుంది మేడం ఫైబర్ ఐటమ్.
ఓకే.
ఇటు ముందు ఓపెనర్ 2 టైప్స్గా వాడుకోవచ్చు అన్నట్టు ఈ ఐటమ్.
మీ దగ్గర ఉన్నప్పుడు గట్టిగానే ఉంటుంది, మా దగ్గర ఖర్చుడు.
లేదు మేడం, మీ దగ్గర ఉన్న గట్టిగా ఉంటుంది, ఎందుకంటే మేము ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా ఐటమ్స్ గురించి. అట్లా ఇది కంపెనీ నుండి క్వాలిటీ అండ్ ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసి 399 ఉంటుంది, డిస్కౌంట్లో 120కి ఇస్తామండి. ఇవి వచ్చేసి వెజిటేబుల్ కవర్స్ అండి. మన కవర్స్ కానీ బాక్సెస్ కానీ పెడితే వాటర్ ఫామ్ అవుతుంది కదా మేడం.
అవును.
వాటర్ ఫామ్ అవడం వల్ల వెజిటేబుల్స్ అనేవి ఖరాబ్ అయిపోతాయి. సో ఇందులో వేసుకుంటే వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మనకు ఈ వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. జిప్స్ లాంటివి అయితే మేడం జిప్స్ ఫెయిల్ అవుతాయి. అదే ఇది థ్రెడ్ కాబట్టి నైలాన్ థ్రెడ్ ఇలా గుంజితే సరిపోతుంది. కేజీ నుంచి హాఫ్ కేజీ వరకు వాడుకోవచ్చు.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 199 ఉంటుంది మేడం. 130కి ఇస్తాం. 9 బ్యాగ్స్ వస్తాయి, 9 వస్తాయి మేడం బ్యాగ్స్.
ఎన్ని ఉంటాయి? 9.
ఇది వచ్చేసి మల్టీ వెజిటేబుల్ కట్టర్ మేడం. ఇందులో మనకు టూ టైప్స్ ఉంటాయి. దొండకాయ, బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, చిక్కుడుకాయ, ఆకుకూరలు ఇందులో కట్ చేసుకోవచ్చు మేడం. ఈ మిడిల్లో మనం వాడే కొద్దీ బ్లేడ్స్ అనేవి షార్ప్ అయితే ముందు పీలర్ ఉంటుంది మనకు. ఇటు చేపల పొట్టు కానీ తీసుకోవచ్చు, లేదంటే మనకు సన్నగా కావాలంటే సన్నగా, దొడ్డు కావాలంటే దొడ్డుగా, రెండు ఉంటాయండి. సొరకాయ కానీ, బీరకాయ కానీ, దోసకాయ కానీ, ఆలుగడ్డ కానీ పీల్ చేసుకోవచ్చు. ఇట్లా పీలర్ లాగా రెండు విధాలుగా యూజ్ అవుతుంది. దీని ఎంఆర్పి వచ్చేసి 299 ఉంటుంది మేడం. 150కి ఇస్తాం డిస్కౌంట్, కంపెనీ డిస్కౌంట్లో. సో మనకు 10 నిమిషాలలో అయ్యే పని 5 నిమిషాలలో అవుతుంది మేడం. మేడం ఒకసారి ఆ చిక్కుడుకాయ ఇవ్వరు చూపిస్తాను శాంపిల్. సో ఇలా చిక్కుడుకాయ ఉంది కదా మేడం, మీ హ్యాండ్ పెట్టండి. ఇలా తొందరగా అవుతుంది మేడం. కొంచెం ఎక్కువ పోతుంది, వాటర్ వాటర్ ఉంది కాబట్టి.
ఓకే. అవునవును. చూడు చూడు, మళ్ళీ మీకేం కాదు, ఏం కాదు.
సరే, కొంచెం ఏమంటారు ఆ చిక్కుడుకాయ ఉంటుంది కదా మేడం, ఇది కాకుండా అదైతే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు.
అదే అదే, ఈ మందం ఉంది కొంచెం.
మందం అని కాదు మేడం, కొంచెం వాటర్ ఉండేసరికి స్ట్రక్ అయింది. సో బెండకాయ పచ్చిమిర్చి లాంటివి ఫాస్ట్గా అవుతాయి మేడం మనకి.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 299 ఉంటుంది మేడం, 150కి ఇస్తాం కంపెనీ డిస్కౌంట్లో. నెక్స్ట్ ఇది జ్యూసర్ మేడం. కొన్ని జ్యూసర్.
మా దగ్గర ఇది ఉన్నట్టుంది.
ఈ జ్యూసర్ ఏంటంటే మేడం, ఏమంటారు మన బత్తాయి కానీ ఆరెంజ్ కానీ మిడిల్లో కట్ చేసి ఇక్కడ పెట్టేసి ఇలా తిప్పాలండి. జ్యూస్ అనేది కిందకి వస్తుంది, పిప్పి అనేది ఇక్కడ ఆగిపోతుంది.
ఇలా మొత్తం.
సో 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు ఇది ఇలాగా. దీనిపైన గ్రేప్స్ కానీ, వాటర్ మిలన్స్ కానీ, మ్యాంగోస్ కానీ, పాపాయ కానీ, ఇంకా పైనాపిల్ కానీ ఉంటాయి కదా మేడం, కర్బూజా లాంటివి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇందులో ఇక్కడ ఫిల్ చేసి దీంతో ఇలా ఇలా మూవ్ చేయాలి మేడం. ఇలా రొటేట్ చేయాలి. ఇలా రొటేట్ ఇలా తిప్పడం ద్వారా ఏమైతుందంటే జ్యూస్ అనేది కిందికి వస్తుంది, పిప్పి అనేది ఇక్కడ ఆగుతుంది. మనకు కూడా కొంచెం బాడీ మూమెంట్స్, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అవుతుంది మేడం.
ఇప్పుడు జ్యూస్ ఇక్కడ తిప్పితే ఇట్లా లోపల పోవడానికి
ఇది తీసేయాలండి, ఇది తీసేయాలి.
తీసేసి ఇది పెట్టుకోవాలి.
అవునండి, ఇది మనం 2 in 1గా యూజ్ చేసుకోవడానికి, ఇగో ఇట్లా 2 in 1గా యూజ్ చేసుకోవడానికి ఇట్లా.
ఇది దేనికి?
అండ్ గ్లాస్ కూడా ఉంటుందండి, ఇలాగా తాగొచ్చు జ్యూస్ చేసుకొని.
ఓకే. ఎంత ఇది ఒకటి వచ్చేసి?
ఇది వచ్చేసి 145 ఉంటుంది మేడం, 130కి ఇస్తాం. సో ఇది ఏంటంటే మేడం, ఇది మీరు ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు క్యారీ చేయొచ్చు. ఫైబర్ మేడం, ప్లాస్టిక్ కాదు. మీకు ప్లాస్టిక్ అనే డౌట్ ఉంటే మీ ముందు మేము టెస్ట్ చేసి చూపించగలం. ఎందుకంటే మేము ఎంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తామంటే ఇవి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అయ్యి మా కంపెనీకే వస్తాయండి. తిలక్ కానీ ఫేమస్ కానీ అనే కంపెనీ నుండి.
ఈ కంపెనీ పేరు?
తిలక్, మాది యంగ్ ఇండియా అనే కంపెనీ మేడం. తిలక్ కానీ ఫేమస్ అనే కంపెనీ నుంచి మ్యానుఫ్యాక్చర్ అయ్యాక డైరెక్ట్ మా దగ్గరికి వస్తాయి, మేము పట్టుకొని వస్తాం అన్నట్టు. ఇట్లా ఇది మాకు ట్రైనింగ్ పర్పస్లు అన్నట్టు, జాబ్ కోసం.
ఎంత ఇస్తారమ్మా ఇది? ఎంత?
ఇది 130 మేడం, 145 అంటే డిస్కౌంట్లో 130 ఉంటుంది మేడం.
ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ లైటర్ మేడం. మనం వాటర్లో డిప్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక చాక్ అనేది ఫ్రీగా వస్తుంది దీనికి.
ఎంత ఇది?
ఇది 180 ఉంటుంది మేడం, 120కి ఇస్తాం ఎంఆర్పి.
100కి కదా?
రాదండి.
అంతేనా?
ఎందుకంటే వాటర్ ప్రూఫ్ కదా మేడం. మేము వాటర్లో డిప్ చేసి కూడా మామూలు కూడా మీరు యూజ్ చేసి మీరు నమ్మలేని సిచ్యువేషన్ ఉంటుంది కదండి. సో మేమైనా మీరైనా మేము ఉన్నప్పుడే మీరు వాటర్లో డిప్ చేసి యూజ్ చేయొచ్చు. మనం కింద ఇలా విసిరినా కూడా ఖరాబ్ కాదన్నట్టు, జంగు తుప్పు లాంటిది రాదు. మనం గ్యాస్ పైన క్లీన్ చేసుకుంటాం కదా మేడం, ఇట్లా ఏమంటారు స్టీల్ పీస్తో కూడా వాష్ చేసుకుంటాం కదా, ఇది కూడా అలా చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇది అందుకోసం దీనికి అంత రేట్.
ఇదే తీసుకుంటాం.
Okay madam. ఇది వచ్చేసి కిచెన్ స్టోరేజ్ బాక్సెస్ మేడం. ఎక్కువ ఓవెన్ మెషిన్స్లో యూజ్ చేస్తారు. 3 స్టెప్స్ ఉంటాయి చూడండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఏ ఐటమ్ అయినా మనం బయటికి ఎటైనా వెళ్ళినా కూడా తీసుకెళ్ళొచ్చు అన్నట్టు, లీక్ అవ్వదు. ఆయిల్ ఫుడ్ లాంటిది ఉంటే బయటికి లీక్ అవ్వదు మేడం. ఇది ఓవెన్ మెషిన్స్ బాక్స్ వచ్చేసి 299 ఉంటుంది మేడం, 200కి ఇస్తాం డిస్కౌంట్లో.
ఎంత ఈ బాక్స్? సైబరేనా ఇది కూడా?
Fibre
fibre fibre cyber అంటే.
Fibre item madam. ఒకసారి మీరు ఏమంటారు వేడి వేడి ఐటమ్స్ మనం బయటికి ఎటైనా వెళ్ళినా కూడా టిఫిన్ బాక్స్ లాగా తీసుకెళ్తాం కదా అండి. అలా తీసుకెళ్ళినప్పుడు హాట్ బాక్స్ లాగా కూడా పనిచేస్తుంది అన్నట్టు.
నేను మాట్లాడితే నవ్వుతున్నారు, సరేనా?
హాట్ బాక్స్ లాగా పనిచేస్తుంది అండి మనకి.
ఓకే, ఎంత అది?
ఇది 200 మేడం.
200. రెండు
299 ఉంటుంది మేడం ఎంఆర్పి వచ్చేసి.
త్రీ బాక్స్ అది.
త్రీ వచ్చినాయి. త్రీ.
3 వస్తాయి, 3 సెట్స్ వస్తాయి. అందుకే చూడమని మీకు ఇచ్చాము, చూడండి.
అదే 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 చూసినా కానీ మా వాళ్ళు ఒకటి అనేసరికి నవ్వుతున్నారు. ఇదేంటి?
ఇవన్నీ ఫ్రిడ్జ్ మ్యాట్స్ మేడం.
మ్యాథ్స్.
ఫ్రిడ్జ్ లోపల గ్లాసెస్ ఖరాబ్ కాకుండా ఉంటాయి మేడం. Water proof, washable. మన గ్లాసెస్ ఎప్పటికీ తీసి కడగలేము కదండి, అదే ఇది అయితే తీసి వాష్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. వాటర్ ప్రూఫ్ అన్నట్టు.
మొన్న అవి తీసుకున్న అయ్యే కావచ్చు.
2 in 1గా యూజ్ చేసుకోవచ్చు, ఇటు సైడ్ ఇటు సైడ్.
ఇవి ఉన్నాయమ్మా, ఉన్నాయి.
ఓకే మేడం, అయినా పర్లేదు చూడండి.
ఓకే. ఓకే, ఇదేంటి అది?
270.
27. ఇవి తీసుకోండి.
ఎక్కువ చేయలేదా? అదే రేట్ రాసినావా?
మేడం.
ఉండదు షాప్లో, మాకు తెలియదు.
ఈ వాటర్ ప్రూఫ్ అండి. షాప్లో ఉన్న వాటికి షాప్లో క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
7.
ఓకే.